కాటన్ శారీస్ కలంకారీ ప్యాటర్న్లో అయితే చూద్దాము. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఈరోజు లైవ్ వచ్చేసి కలంకారీ శారీస్ అండి. చూడండి, ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి, సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. సో చూడండి, సో చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలంకారీ శారీస్ అండి వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే వస్తుందన్నమాట. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. కలంకారీ కాటన్ అండి ఇది వచ్చేసి కూడా మనకి పళ్ళు అయితే ఈ విధంగా అయితే వస్తుంది. బ్లౌజ్ తీయమ్మ, బ్లౌజ్ కూడా ఒకసారి చూపిద్దాం. సో ఇదంతా పళ్ళు అయితే ఇలా అయితే వస్తుందన్నమాట. సో బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది కూడా చూపిస్తాను నేను. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజు చూడండి, ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. సో ఈరోజు లైవ్లో వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే మనం లైవ్ అనేది చేస్తున్నాము. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. కలంకారీ కాటన్ అన్ని డాల్స్ అయితే వచ్చాయి. ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ వచ్చేసి కూడా నేను జూమ్ చేసి చూపిస్తాను అనమాట మీకు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది క్వాలిటీ వచ్చేసి కూడా. సో మీకు ఈరోజు మనది ఇది ఫోర్త్ లైవ్ అనమాట. సో ఇందులో కలర్స్ అనేవి కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో దీనిలో కలర్ అనమాట ఇది. సో కలర్స్ అనేవి కూడా మనకి చాలా అంటే చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇందులో కలర్స్ వచ్చేసి wait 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 wait. So చూడండి, ఇందులో కలర్స్ అయితే ఇవైతే వచ్చాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. సో లైవ్ అండి ఇది. చూడండి, మీకు నచ్చింది అయితే సెలెక్ట్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇలా కలర్స్ అయితే ఉన్నాయి దీనిలో వేసే. ఇది కూడా కలరు అండ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుందన్నమాట. ప్రైస్ అనేది చాలా రీజనబుల్ ఉంటుంది. మార్కెట్ ప్రైస్ కంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి. ఇది కూడా బాగుంది. కలర్ వచ్చేసి నేవీ బ్లూ కాంబినేషన్లో. సో ఇది ఒక కలర్ అనమాట. కలంకారీ శారీస్ అండి, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి చూడండి కొంచెం డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి కూడా బాగుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. అండ్ కలర్స్ అనేవి ఏంటంటే కలర్స్ బాగున్నాయి అసలు. మనం యూజ్ చేస్తే ఈ కలర్ చూడండి, అన్ని కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రే కలరు, ఇది వచ్చేసి blue colour, navy blue colour. ఇది రెండు ఒకేలాగా కనిపిస్తున్నాయని నేను చెప్తున్నాను వీడియోలో. గ్రే కాదులే, నెమలి పింఛం కలర్ ఇది.
సో చూడండి, అది కూడా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ పైన వచ్చింది కూడా డిజైన్, అది గ్రే కలర్ అనమాట. సో మనకి ఇందులో చూడండి కలర్స్ అనేవి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓపెన్ చేసి నేను చూపించాను కదా. బాటిల్ గ్రీన్ కూడా చాలా బాగుంది. బాటిల్ గ్రీన్కి బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇటు తిప్పువి బ్లౌజ్. సో చూడండి బ్లౌజ్ అనేది ఎక్సలెంట్గా ఇచ్చారనమాట. ఇవి కలంకారీ కాటన్ అనమాట. ఈరోజు లైవ్లో నేను కలంకారీ కాటన్ చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. సో మన క్యాట్లాగ్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది చూడండి. క్యాట్లాగ్ ఇలా ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్ అనమాట. ఇదిగోండి ఈ కలర్కి వచ్చేసి ఇది క్యాట్లాగ్, బ్లౌజ్ అనేది అలా వస్తుందన్నమాట మనకి. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్, క్వాలిటీ అనేది నెంబర్ వన్గా ఉన్నాయి అన్నమాట. అండ్ బ్లూ కలర్ దానికి వచ్చేసి కూడా శారీ చూడండి, మనం శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనే దానికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నమాట. సో బ్లూ కలర్ శారీ కట్టుకుంటే లైటింగ్ పడుతుంది, ఒక్క నిమిషం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. ఇందుకు బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది ఇది, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది అసలు. ఈ కలర్ కట్టుకున్నా కూడా బాగుంటుంది. అండ్ మనం ముందుగా ఓపెన్ చేసాం చూడండి ఆరెంజ్ కలర్. ఈ కాంబినేషన్లో చాలా తక్కువ దొరుకుతాయి అన్నమాట శారీస్, రేర్గా దొరుకుతాయి. ఆరెంజ్ కలర్ మాత్రం ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు అసలు. ప్రైస్ కూడా చాలా reasonable, only four double nine మాత్రమే ప్రైజు. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాను, మీరు ఎక్కడ కూర్చుంటే మీ దగ్గరికి అయితే శారీ అనేది పంపిస్తాను అనమాట. సో చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. ఇది మనకు మార్కెట్లో సెవెన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి అన్నమాట ఈ కలంకారీ శారీస్ వచ్చేసి. మన S nine Textiles హోల్సేల్ ప్రైస్ అనమాట, చాలా రీజనబుల్ ప్రైజు. ఇంకా క్యాట్లాగ్ చూపిస్తాను. ఈ మెరూన్ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు మెరూన్ కలర్ చూడండి. దీని బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంది అసలు. దీని క్యాట్లాగ్ దీని క్యాట్లాగ్ చూడండి ఎంత బాగుందో అసలు. ఆ బాటిల్ గ్రీన్ క్యాట్లాగ్ చూడండి, అది బాగుంది, చాలా బాగుందన్నమాట. సో ప్రతి ఒక్కదానికి కూడా నేను క్యాట్లాగ్ పళ్ళు అనేది ఎలా వస్తుందని మీకు అర్థమవుతుందని చెప్పడానికి పళ్ళు అనేది ఇలా అయితే వస్తుంది. సో అది కూడా బాగుందన్నమాట. సీ గ్రీన్, సీ గ్రీన్ అంటారు దాన్ని. సో అది కూడా ఎక్సలెంట్గా ఉంది. సీ గ్రీన్ వచ్చేసి కూడా బ్లౌజు ఎలా వస్తుంది, మనం బ్లౌజ్ వేరే వేరు చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి. బాటిల్ గ్రీన్ కూడా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు అనమాట.
అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. శారీస్ వచ్చేసి కాటన్ శారీస్. సో చూడండి, మనకి సిక్స్ అండ్ హాఫ్ మినిట్స్ అయితే అయిందనమాట లైవ్లో. సో ఎవ్రీడే నేను ఒక న్యూ ఐటమ్ అయితే మన ముందుకి లైవ్లో అయితే తీసుకొస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి అన్నమాట. మళ్ళీ కూడా నేను వన్ బై వన్ ఒక్కొక్కటి చూపిస్తాను. మీకు నచ్చింది అయితే నాకు ఎస్ నైన్ ట్రెండ్ సిటీ అని ఉంటుంది, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెంబర్ అనేది నేను చూపిస్తున్నాను కదా, సో ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే మాత్రం నేను మీకు రెస్పాన్స్ అనేది అవుతాను. ఎస్ నైన్ ట్రెండ్ సిటీ అని ఉంటుంది, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు అసలు. S nine trend city channel, మా ఛానల్ పేరు. కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది అనమాట, eight nine five four two five four double six zero అనమాట కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. మీరు కాంటాక్ట్ చేసి వాట్సాప్లో మీకు నచ్చిన స్క్రీన్ షాట్ చేయండి. మళ్ళీ కూడా ఒకసారి నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Eight nine five four two five four double six zero అనమాట. సో ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అనమాట. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసేసి నాకు వాట్సాప్ చేసినా కూడా సింగిల్ పీస్ కూడా నేను కొరియర్ చేస్తాను మీకు. సో ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ మినిట్స్ అయితే అయింది. సో వన్ బై వన్ అయితే నేను మళ్ళీ ఒక్కొక్కసారి మీకు చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి మనకి మెంతి green and bottle green and sea green అనమాట. అండ్ మెరూన్ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో నెమలి పింఛం కలర్ అనమాట ఇది వచ్చేసి. చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్. చూడండి, బ్లూ కలర్ కూడా చాలా రేర్గా దొరుకుతాయి ఇవి. కాటన్ శారీస్లో దొరకాలన్నా కూడా కష్టం అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఓపెన్ చేసిన ఆరెంజ్ అయితే అద్దరిపోయింది అనుకోండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ కూడా చాలా బాగుంది, నేవీ బ్లూ కూడా మనకి. సో ఇది వచ్చేసి చూడండి మెంతి గ్రీన్, మెంతి కలర్ అనమాట ఇది. అది ఎత్తుకురా ఫోన్ నెంబర్ది. సో ఇది వచ్చేసి మెంతి colour. So one by one అయితే చూపిస్తున్నా నేను. లైవ్ అయిపోయినా కూడా మా ఛానల్లో వీడియో అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి మీరు నిదానంగా అయినా చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి కాంటాక్ట్ నెంబర్ అండి. ఓన్లీ ఇదే contact number eight nine five four two five four double six zero అనమాట కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. సో చూడండి, ఇది ఇదిగో ఇది కూడా బాగుంది గ్రే కలరు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. కలంకారీ శారీస్ అండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు అసలు. ఎస్ నైన్ ట్రెండ్ సిటీ అని ఉంటుంది ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాగే చాలా వీడియోస్ అనేవి వస్తాయి అన్నమాట. నేను లైవ్ చాలా తక్కువ చేస్తాను, నాకు కస్టమర్స్ చేయమని చెప్తేనే లైవ్ అనేది చేస్తాను. అదే వీడియో అనుకోండి, డైలీ ఒక వీడియో మా ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి సీ గ్రీన్ కానీ బాటిల్ గ్రీన్ కానీ. అండ్ చూడు ఈ గ్రీన్ కూడా చాలా అంటే పెసరపచ్చ గ్రీన్ అంటారు ఇది. సో ఇప్పుడు దాకా నాకు రాలేదు ఇది. సో ఇది వచ్చేసి పెసరపచ్చ గ్రీన్ అన్నమాట. పళ్ళు కూడా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో చూడండి, శారీ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది. మీ క్యాట్లాగ్లు కూడా అన్నీ చూపించాను అనమాట నేను. పళ్ళు కూడా నేను ఒకసారి మళ్ళీ చూపిస్తాను మీకు. పళ్ళు అయితే ఇలా అయితే వస్తుందన్నమాట దీనికి. అండ్ బ్లౌజ్ అయితే ఎలా వస్తుందో చూపించాను కదా. బ్లౌజ్ అయితే ఇలా అయితే బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. సో ఇది ఇలా అయితే బ్లౌజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో టెన్ మినిట్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు మన ten minutes video live video సక్సెస్గా వెళ్ళిపోవాలని నేను కోరుకుంటున్నాను. సో మీకేమైనా నచ్చకపోయినా నచ్చినా ఏదున్నా ఎనీవే నా కామెంట్ అయితే చేయండి. అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే కొట్టండి, షేర్ చేయండి. మా ఛానల్ని వచ్చేసి న్యూ ఛానల్ అండి. సో అందుకనే లైవ్ కూడా చాలా తక్కువ చేస్తూ ఉంటాము. సో మొత్తం కూడా హోల్సేల్ రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. మార్కెట్ కంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మన S nine Textiles లో ఉంటుంది. సో మరో లైవ్తో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. నేను ఓన్లీ టెన్ మినిట్స్ లై టెన్ మినిట్స్ మాత్రమే లైవ్ చేస్తాను. సో ఎందుకంటే మీరు తర్వాత నేను అప్లోడ్ చేసిన తర్వాత చూసుకోవడానికి మీకు ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను లైవ్ చాలా తక్కువ మినిట్స్ చేస్తాను అనమాట. అదే మా ఛానల్లో అయితే షార్ట్స్ వస్తాయి, వీడియోస్ వస్తాయి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది. ఫస్ట్ సబ్స్క్రైబర్ ఫస్ట్ లైక్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ అనేది కూడా పంపించాం చాలామందికి. సో మరో లైవ్తో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.